అండి, కోరుట్ల నియోజకవర్గం, ఉమ్మడి కరీంనగర్ జిల్లా. జనసేన నాయకులు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలకు వక్రీకరించి ఇక్కడ తెలంగాణలో కొంతమంది అంటే ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు, అధికార పక్షంలో ఉన్నవాళ్ళు, కొన్ని మంత్రులు కావచ్చు, వీళ్ళు వివిధ రకాల అతని మీద సారీ చెప్పాలి, లేకుంటే సినిమాలు ఆడనివ్వము, లేకుంటే తెలంగాణలో తనను తిరగనివ్వము, అది ఇదని మాట్లాడుతున్నారు. నిజంగా తనకు సారీ చెప్పాల్సిన అవసరం అనేది 100% లేదు. ఎందుకంటే తను మాట్లాడిన మాటల్లో కూడా అలాంటి పదజాలం అనేది ఎక్కడ మాట్లాడలేడు కాబట్టి అతను సారీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేసిన వాళ్ళు గత ప్రభుత్వాలు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో చూశారు. 5 సంవత్సరాల కిందట ఎంత తనను విమర్శించుకుంటూ తనను ఏ స్థాయిలో తనను అంటే కిందికి దించాలి అనే ఆలోచనతోటి ప్రతి ఒక్క ప్రభుత్వంలో వాళ్ళు అందరు చేసిన దానివల్ల ఏమైందంటే 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయినారు. రాబోయే తెలంగాణలో ఒక్కసారి కార్యాచరణ అనేది రెడీ అవుతుంది. Janasena Party Telangana లోపల విస్తృతంగా తయారు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఒక్కసారి తెలంగాణలో పవన్ కళ్యాణ్ పార్టీ అంటే ఒక్కసారి ఒక బహిరంగ సభ సరిపోతుందండి. ఇలా ఉన్న అంటే మొత్తం అస్తవ్యస్తంగా రాజకీయాలు మారిపోయే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, తెలుసుకోవాల్సిన విషయం ఏంటిదంటే మీకు మరో వైసీపీ పరిస్థితి పట్టొద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అతన్ని ఎంతవరకు మీరు టచ్ చేయను అంతవరకు టచ్ చేయాలి, అంతకు మించి టచ్ చేస్తే మాత్రం ఖబర్దార్. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క తెలివితేటలు ఎక్కడ ఉపయోగించనో అక్కడ ఉపయోగించండి. ప్రభుత్వంలో అంటే పాలన మీద ఆలోచించి పెట్టండి. కానీ ఆయన స్థాయి వేరు, ఆయన ఆలోచనలు వేరు. తన ఇప్పుడున్న భారతదేశంలో బెస్ట్ నాయకులలో తన ఒక నాయకుడు అండి. ఎందుకంటే తన ఇప్పటి వరకు ఎలాంటి పదవులు అంటే పొందలేడు, పదవులను అంటే గెలవకుండా ఫస్ట్ టైం గెలిచి 4 మినిస్టరీలు, ఒక ఉప ముఖ్యమంత్రి పదవిని పొంది ఈరోజు ఒక్కొక్క మినిస్టరీలో ఒకటి ఒక్కొక్క దాంట్లో గ్రామ పంచాయతీ కావచ్చు, అడవి శాఖ కావచ్చు, సైన్స్ అండ్ ఎన్విరాన్మెంట్ కావచ్చు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో ఒక అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాడు. తన ఇప్పటివరకు మన భారతదేశంలోనే 75 సంవత్సరాల నుంచి కరెంటు లేని గ్రామాలకు మనకు కరెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రోడ్లు లేని గ్రామాలకు రోడ్లు ఇవ్వడం జరిగింది. ఒకనా ప్రతి గ్రామంలో గోకులాలు కట్టించిండు. తన పరిపాలనలో చాలా అభివృద్ధి పొందుతుంది ఆంధ్రప్రదేశ్. అలాంటి అభివృద్ధి గురించి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. అతని దగ్గర నుంచి మీరు నేర్చుకోవాల్సింది ఇది, సారీ చెప్పడమో అదో కాదు. అతని స్థాయిని మీరు టచ్ చేస్తే ఖబర్దార్, ఇంకొకసారి మీకు రోడ్ల మీద మీ కాన్వాయిలు తిరగకుండా Janasena Party, జనసేన నాయకులు రెడీగా ఉన్నారు. జనసేన పార్టీ ఎంత స్ట్రాంగ్ అంటే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా గ్రామ గ్రామాల పట, ఎందుకంటే ప్రతి గ్రామంలో ఒక హనుమాన్ దేవాలయం ఉంటుంది. అలానే తెలంగాణలో ప్రతి గ్రామంలో, ప్రతి కుటుంబంలో పవన్ కళ్యాణ్ నచ్చిన వ్యక్తులు ఖచ్చితంగా ఒక ఇంటికి ఒక వ్యక్తి ఉంటాడండి. తన రాజకీయ పరంగా కావచ్చు, మూవీ పరంగా కావచ్చు, అలాంటి వ్యక్తులు ఈ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నారు. వాళ్ళందరూ ఒక్కసారి గొంతుగా విప్పితే మీ పరిస్థితులు ఏంటో అర్థం చేసుకోండి. ఇక్కడ నుంచి ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఇక రాబోయే స్థానిక ఎలక్షన్లో కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్లో కావచ్చు, గ్రేటర్ హైదరాబాద్ కావచ్చు, వచ్చే ఏదైతే ఉందో జనరల్ ఎలక్షన్లో కావచ్చు, ఒక్కటే ఒక బహిరంగ సభ తెలంగాణలో పవన్ కళ్యాణ్ గారు పెట్టినట్టయితే మన తెలంగాణ రాజకీయంగా మొత్తం మారిపోయే అవకాశం ఉంటుంది. ఇంత మంచి అంటే ఇలాంటి విషయాల్ని గుర్తుపెట్టుకోండి. జై జనసేన, జై తెలంగాణ, జై హింద్. జై జనసేన, జై Telangana.